ఈ మాల కులానికి చెందిన ఈ విక్రమ్ అనే యువకుడిని చంపింది ఎవరు? పోలీసులతో ఇతనికి రప్పించింది ఎవరు? మీ పార్టీ వాడు కదా. అప్పుడు లేదా మీకు ప్రేమ? దళితుల మీద అప్పుడు ప్రేమ లేదే? ఇతను మాల కులస్తుడు, ఇతనికి తెలుసు దాడి చేస్తున్నారని. పోలీసులకు చెప్పాడు, అయ్యా దాడి చేయబోతున్నారు, నా ప్రాణానికి హాని ఉందని చెప్పినా కూడా ఏ మాత్రం కూడా చర్యలు తీసుకోకుండా అతను చచ్చేంత వరకు, చంపబడేంత వరకు కూడా వేచి ఉన్నది మీరు కాదా? ఇప్పుడు కనపడిందా దళితుల మీద ప్రేమ? ఇప్పుడు కనపడిందా దళితుల మీద మొసలి కన్నీరు కారుస్తావా? డీజీపీ అంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదంట. ఆయన పనిలో ఉన్నారు, అదర్వైజ్ ఎంగేజ్ ఇవ్వండి మన లీడర్కి, ఇంకొక నాయకుడికి ఇవ్వన్నారు. మేము ఎన్నిసార్లు మీరు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రిత్వంలో ఎన్నిసార్లు డీజీ అపాయింట్మెంట్ ఇచ్చారు మాకు? నెవర్. 18 సార్లు నేను పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఎన్నోసార్లు I led the delegation. నేను డీజీని కలవడానికి వెళ్ళాను 18 సార్లు, ఒక్కసారి కూడా ఇవ్వలేదు. ఎలక్షన్ కమిషన్ ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ డీజీపీని మొట్టికాయలు వేస్తే ఆనాడు అతని ఇంటి దగ్గర విజయవాడలో మమ్మల్ని కలిశాడు. డీజీని కలవటానికి 18 సార్లు మేము ట్రై చేశాం. ఈ ఆగడాలను చెప్పాలని ప్రయత్నం చేశాం. బ్లేటెంట్ గా నేను కలవను టీడీపీని చెప్పాడు అప్పటి డీజీపీ. ఈ రోజు మీకు అపాయింట్మెంట్ దొరికింది, మీ బాధలని చెప్పుకున్నారు, న్యాయం చేస్తామని చెప్పాడు డీజీపీ. డీజీపీ అపాయింట్మెంట్ ఇవ్వదని డ్రామా ఆడతారా? మీరు చేసినప్పుడు మీరు చేసింది మేము చేస్తున్నామని చెప్పడం లేదు. మీరు నువ్వు ఒక వేలు చూపిస్తే 4 వేలు నీకు చూపిస్తున్నాయి. అది అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది సరైన విధానం కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. రాజకీయంగా మీరు అంటే గంగ విరులెత్తేనట్టు ఉన్నాడండి జగన్మోహన్ రెడ్డి. You know, Ganga విరులెత్తేట్టుగా ఉన్నాడు మనిషి. ఒక పక్క కల్తీ లడ్డు కేసు, కల్తీ నెయ్యి, పీకలకు చుట్టుకునేటువంటి వాళ్ళ నాయకులందరూ కూడా. ఒక పక్కన మద్యం కుంభకోణం, 3,500 కోట్ల రూపాయల కుంభకోణం, సారీ, నాయకులందరి పీకలకు చుట్టుకుంటుంది. రేపు విజయసాయి రెడ్డి వెళ్ళబోతున్నాడు. విజయసాయి రెడ్డి వెళ్ళిన తర్వాత అతను ఏమి మాట్లాడబోతున్నారని గజ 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 వణుకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు తెలుసా ఎవరు విజయసాయి రెడ్డి? A2. ఆయన ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి కాకముందు అతనికి వెన్నంటి నడిచిన వ్యక్తి.
అర్ధరాత్రి నిద్రపోయిన తర్వాత ఇతనికి దుప్పటి కప్పి వెళ్ళిపోయిన వ్యక్తి అతను, బయటకు వెళ్ళే వ్యక్తి అతను. ఈ రోజున నేను సాక్ష్యం చెబుతా అని ముందుకు వస్తూ ఉంటే జగన్ షివరింగ్ it is shows. Jaganmohan Reddy గజ గజ వణుకుతున్నాడు. ఒక పక్క మద్యం కుంభకోణం కేసు, ఇతని తర్వాత మిథున్ రెడ్డికి ఇచ్చారు ఈడీ, రా నువ్వు కూడా ఏం జరిగిందో చెప్పు. ఆ రోజున ఈ 3,500 కోట్లు కాదు, ఇంకా how many crores launder, money laundering ఎన్ని కోట్లు చేశారు మీరు అని పిలుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గజ గజ వణుకుతున్నాడు. ఒక పక్కన కల్తీ మద్యం, ఇప్పటికీ జైల్లో ఉన్నాడు ఆ మాజీ మంత్రి, అతని పేరంటే మా జిల్లా వాడు జోగి రమేష్, ఇప్పటికీ జైల్లో ఉన్నాడు. అతని బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఛార్జ్ షీట్ల మీద ఛార్జ్ షీట్లు పడుతుంది అతని మీద. అంతా అతనే చేశాడని చెబుతున్నారు అందరు కూడా. ఆ జనార్దన్ రావు ఇంత వీడేనండి మొత్తం ఇతను చేసిందని చెబుతున్నారు. ఎక్కడ తలెత్తే ఎక్కడ పెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మీ మంత్రి, మీ కాబినెట్లో మంత్రి, మీకు ఇష్టమైన మంత్రి. రేపు మాకు అన్ని ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి మొత్తం బయటకు వస్తుంది. నేను అందుకని నిన్న ట్వీట్ చేశాను. నేను A2 Vijayasai Reddy గారిని పత్రికాముఖంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎటు ఈడీని కలుస్తున్నారు, ఇది ఇంపార్టెంట్ ఇష్యూ అండి. మీరు ఈడీని కలుస్తున్నారు 22వ తారీఖున. ఈడీని కలిసినప్పుడు మొత్తం బయట పెట్టండి. మీకు తెలిసే అన్నీ చేశాడు అతను, మీకు తెలియకుండా ఏమి చేసి ఉంటాడు అని ఎవరు అనుకోవటం లేదు. మీరు ఎటు డిఫర్ అయ్యారు అతని గురించి, ఎటు మీరు అతని బాధలు పడలేకో, మరి అతను ఈ బరువు మోయలేకో, I don't know why you come out, బయటకు వచ్చారు కనుక మొత్తం బయట పెట్టండి. ఇటువంటి వ్యక్తులు రాజకీయంలో ఉండటానికి వీల్లేదు, ఇటువంటి శక్తులు రాజకీయ తెర మీద ఉండటానికి వీల్లేదు. ఇటువంటి వాళ్ళని ఆలోచనల్ని సమూలంగా నాశనం చేయవలసి ఉంది. ఆలోచనలు, ఇటువంటి వ్యక్తుల ఆలోచనల్ని, ఇటువంటి వ్యక్తుల వ్యవహార శైలి సమూలంగా నాశనం చేయవలసిన అవసరం ఉంది. అందుకే మీకు తెలిసిందంతా బయటపెట్టండి అని చెప్పి కూడా I'm requesting Mister Vijayasai Reddy, the A2 in all the cases. అన్ని కేసుల్లో కూడా A2 అతను. A1 Jaganmohan Reddy అయితే A2 ఇతను. ఇతనేదో ఈ రోజున దుమ్ము దులుపుకుంటే పోయేది కాదు ఇతను, పాపం కూడా ఏదో నీళ్ళతో కడుక్కుంటూ పోయేది కాదు. అందుకని మీరు మొత్తం బయట పెట్టండి, అప్రూవర్గా మారండి మీరు. మిస్టర్ A2 Vijayasai అప్రూవర్గా మారి మొత్తం జగన్మోహన్ రెడ్డి మొత్తం అతను మొట్ట రాజకీయ అరంగేట్రం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏదైతే చేశాడో మొత్తం బయటపెట్టి ఇటువంటి అరాచక శక్తుల్ని రాజకీయ తెర మీద నుంచి, రాజకీయ రంగం నుంచి తరిమి కొట్టండి అని చెప్పి కూడా నేను విజయసాయి రెడ్డి గారు విజ్ఞప్తి చేశాను. లైక్ వైజ్ మిథున్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారిని కూడా పిలిచారు రేపు 23. మిథున్ రెడ్డి గారు అంటే మీకు తెలుసు, పెద్దిరెడ్డి గారు అబ్బాయి. ఢిల్లీలో అంతా ఆయనే చూస్తారు ఇదంతా, ఇతని వ్యవహారాలన్నీ ఆయనకి తెలుసు.
What was Jaganmohan Reddy, what is Jaganmohan Reddy, మొత్తం కూడా అన్నీ తెలిసిన వ్యక్తి మిథున్ రెడ్డి. మీరు కూడా బయట పెట్టండి సార్. ఇటువంటి వ్యక్తులకి రాజకీయంలో స్థానం లేదు సార్. మహాత్మా గాంధీ లాంటి వారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ లాంటి వారు, పటేల్ గారు లాంటి వాళ్ళు, ఆచార్య కృపలాని లాంటి వాళ్ళు, మనకు తెలిసి వావిలాల గోపాలకృష్ణయ్య గారు, టంగుటూరి ప్రకాశం గారు, ఇక్కడ బ్రహ్మానందరెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు. చిన్న హైకోర్టు కామెంట్ చేస్తే రాజీనామా చేసినాడు ముఖ్యమంత్రిగా నీలం సంజీవ్ రెడ్డి గారు. పెద్ద పెద్ద నాయకులు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఇటువంటి మహానుభావులు ఉన్న ఈ రాజకీయ తెర మీద ఇటువంటి వాళ్ళు ఉంటానికి, అరాచక శక్తులు ఉండటానికి వీల్లేదు sir. This is the right time. A2 Vijayasai Reddy గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ ఓపెన్ అవ్వండి. మీకు తెలిసిన ఇతని అరాచక చరిత్ర, ఇతని అవినీతి చరిత్ర, ఇతని అసాంఘిక వ్యవహారాలను మొత్తం కూడా బయటపెట్టండి. చట్టానికి పట్టివాడి ఇటువంటి వ్యక్తుల్ని. ఆ వేడి మీకు తగులుతుంది, నాకు తెలుసు. దర్యాప్తుల గురించి, ఇన్వెస్టిగేషన్ నుంచి గతంలో పోలీస్ అధికారిగా పనిచేసిన వ్యక్తిగా ఈ వేడి కొంచెం మీకు తగులుతుంది, తప్పదు. బట్ ఒక మంచి పని చేశారన్నా అది నిలిచిపోతారు చరిత్రలో. మీరు ఇతని వ్యవహారం చేయాలి. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులకి there is no place for such people in this political arena. ఈ పొలిటికల్ ఎరీనాలో అటువంటి వ్యక్తులకి స్థానం ఉండడానికి వీల్లేదు కనుక మీరు ఇప్పటికైనా సరైన సముచిత నిర్ణయం తీసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ, చివరిగా వైసీపీ నాయకులందరికీ తెలియజేస్తున్నా, రాజకీయంగా ఫైట్ చేద్దాం. ప్రజలు మిమ్మల్ని మాకొద్దు బాబోయ్ అన్నారు. మీ 5 ఏళ్ల పరిపాలన ఈసరించుకున్నారు. 11 సీట్లకే పరిమితం చేశారు. మరలా మీరు పెరగండి, ప్రజల హృదయాల్లో మీరు స్థానం సంపాదించుకోండి, ప్రజల మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోండి. అంతేగాని ఈ రకంగా వక్ర మార్గాన దొడ్డిదారిన ప్రజల హృదయాలకు చేరాలంటే చేరేది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ సాల్మన్ ఎవరైతే హత్య చేయబడ్డారని మీరు గగ్గోలు పెడుతున్నారో అది జరిగింది. పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. నేను ఆ దర్యాప్తు చేస్తున్న అధికారితో కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయమని మేము చెప్పాం. ఎలా జరిగింది ఇది? సడన్ ప్రొవకేషన్ ఉందా, రాజకీయం ఉందా, అది కూడా దర్యాప్తు చేయమని కూడా చెప్పడం జరిగింది. ఆ సిఐ కూడా మంచి ఇన్స్పెక్టర్, అతను దర్యాప్తు చేస్తున్నాం అని చెప్పారు. ఇప్పటికి కూడా నేను తెలియజేస్తున్నా, ఇక్కడ దళితుల్లో మాలా మాదిగా పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి మాలా మాదిగలు తెలుగుదేశం పార్టీకి రెండు కళ్ళు. అవి మాలా మాదిగలు విడతీయాలని, రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి రెండు కులాల గురించి బాగా ఆయనకు తెలిసినంతగా రాష్ట్రంలో ఎవరికి తెలియదు. ఈ రెండు కులాల్లో కూడా సామాజిక న్యాయం కావాలి అన్న ఉద్దేశంతో వర్గీకరణ చేసి మాదిగల్ని ఆదుకున్న మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మీరేదో దుష్ట రాజకీయం చేయాలని ప్రయత్నం చేయకండి, మీరు ఎవరినో ఎగ్గొట్టాలని ప్రయత్నం చేయకండి. అన్నీ తెలుసు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మాదిగ సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ వాడిగా చంద్రబాబు నాయుడు గారు ఉండగా దళిత వర్గాల్లో ఏ వర్గానికి కూడా అన్యాయం జరగదు, న్యాయం జరుగుతుంది. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దయచేసి రండి, మనం కూర్చొని మాట్లాడదామని చెప్పి కూడా తెలియజేస్తూ దుష్ట రాజకీయాలు మానండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి వారి బృందానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you, thank you. Any question on this directly? కానీ ఇక్కడ వార్తలు విన్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో చేస్తున్న ఈ డ్రామాలు చూసిన తర్వాత రెండు మాటలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను నా ప్రోగ్రాం కూడా రిటైన్ చేసుకుని ఇక్కడ ఉండటం జరిగింది. ఏమండి, మన పిన్నెల్లిలో జరిగింది ఏమిటండి? Is it a political struggle? Political struggle అది రాజకీయంగా రా తెలుసుకుందామని జరిగిన గొడవ అది. What is this nonsense you are all doing? రాజకీయాలు అది వ్యక్తిగతంగా జరిగింది, ఎవరిబడి నోస్. వాళ్ళిద్దరి మధ్య, ఆ రెండు కుటుంబాల మధ్య వైషమ్యం ఉందని అందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో ఇతను ప్రొవోకేట్ చేశాడు, అతను ఉద్రేకపడినాడు. అక్కడే ఆసరాగా ఉన్న ఆ బండికి పెట్టిన ఆ కర్ర తీసుకొని కొట్టివేడు. Only one big injury. నేను పోలీస్ అధికారులతో మాట్లాడాను. మీరు ఇంక్వెస్ట్ రిపోర్ట్లో కాలం నెంబర్ 7లో ఇంజరీస్ రాస్తారు కదా, ఏమున్నాయి తమ్ముడు ఇంజరీస్ అని అక్కడ పోలీస్ అధికారితో నేను మాట్లాడాను, చదివి వినిపించాను. కాలం నెంబర్ 7 శవ పంచాయతీలో కాలం నెంబర్ 7లో నేను బాగుండదు, ఆ డాక్యుమెంట్ని ఇక్కడ తీసుకురావడం బాగుండదని నేను మీకు చూపించడం లేదు. వాళ్ళు క్లియర్గా రాశారు, ఒకటే పెద్ద ఇంజరీ జరిగింది, ఒకటే దెబ్బ కొట్టాను, నేను కొట్టలేదంటలేదు. నేను దేనికి కొట్టాడు? This man provocated him. ఇతను ఆవేశపరిచాడు అతన్ని, అతను అన్నమాట ప్రోవోక్ దాన్ని కర్రతో కొడితే దీనికి రాజకీయం అండి? రాజకీయం చేస్తారా? మీరందరూ వచ్చి ఎగురుకుంటూ వచ్చి ఇది ఒక డ్రామా క్రియేట్ చేస్తారా? అందుకే నేను అంటున్నాను, నదిలో కొట్టుకుపోయే మనిషి ఏ రకంగా తన ప్రాణాలు కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేస్తారో అదే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది, ఇక్కడ రాష్ట్రంలో మరొక చోట కానీ. They doing it. DGP దగ్గరికి వెళ్ళాం. ఎందుకు డీజీపీ దగ్గరికి వెళ్ళాల్సింది? ఆ ఇన్వెస్టిగేట్ చేస్తున్న సిఐ దగ్గరికి వెళ్ళి బాబు కొంచెం జాగ్రత్త చేయాలంటే అయిపోతుంది. This is not a political murder. ఇది రాజకీయ హత్య కాదు.
మీరు రాజకీయ హత్య చేయాలనుకుంటే నదిలో కొట్టుకుపోయే మనిషికి మీకు తేడా లేదు. This only difference. అది మీకు అర్థమయ్యేటట్లు చెప్పడం కోసమే నేను ఇక్కడ ఉన్నాను. నేను అర్థం చేసుకోండి అని చెప్పాలనుకుంటున్నాను. దళితుల మీద అంత ప్రేమ ఉందా మీకు? నేను అడుగుతున్నాను మీ అందరినీ. ఏమి మిస్టర్ రెడ్డి, ఏ రెడ్డి అతను ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే నర్సరావుపేట అతను పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాడు అతను. వాడి ఏమిటి అతని పేరు? పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాడు అతను. బ్రహ్మానంద రెడ్డి. What is name? ఏమిటి?
కాసు మహేష్ రెడ్డి.
కాసు మహేష్ రెడ్డి. ఏమిటంటే what is the drama you are playing here? ఎందుకు ఇంత డ్రామా ఆడుతున్నారు ఇక్కడ? దళితుల మీద అంత ప్రేమ ఉందా మీకు? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాజ్యం వెళ్తున్నప్పుడు ఏమైంది? డాక్టర్ సుధాకర్ ఎలా చనిపోయాడు? నాకు మాస్క్ ఇవ్వండి, మాస్క్ ఇవ్వకపోతే నేను కూడా కరోనాకు చచ్చిపోయే ప్రమాదం ఉందని ప్రభుత్వ డాక్టర్గా, an expert anaesthetist in Visakhapatnam district, మంచి డాక్టర్, పెద్ద డాక్టర్ అతను. How was die? ఎలా చనిపోయాడు అతను? మీరు కాదా కారణం మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? నీవు కాదా కారణం జగన్మోహన్ రెడ్డి గారు? నీ అసూయ, నీ ఈర్ష్య, దళితులంటే నీకున్న అలసత్వం, అది కదా కారణం. మాస్క్ పెడితే వాడిని చంపేస్తారా? వాడంతా నడ్డు మీద ఈడుస్తారా? అప్పుడు కనపడలేదు నాకు దళితులని. వాడు దళితుడు కాదా? అతను ఆదుకున్నది ఆనాడు తెలుగుదేశం పార్టీ. మేమందరం వెళ్ళాం విశాఖపట్నం. I was there at Visakhapatnam. We fought on behalf of him. అతని తరఫున మేము పోరాటం చేశాం. మీరేం చేసినారు? దళితులకు ఏం చేసినారు ఆయన? ఇసుక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తోలుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ వాళ్ళు. మా దళిత పల్లె నుంచి వెళ్తున్నాయి మీ లారీలన్నీ, ప్రమాదాలు జరుగుతున్నాయి, మా బిడ్డలు ప్రమాదానికి గురవుతున్నారని గగ్గోలు పెడితే వరప్రసాద్ అని ఒక దళితుడిని, ఒక మాదిగ కులస్తుని ఏం చేశావు? పోలీస్ స్టేషన్ పిలిపించి సబ్ ఇన్స్పెక్టర్ ముందు వాడి గుండు కొట్టించావు పోలీస్ స్టేషన్లో. ఏమంటారు? దళితులని తెలియలేదా? మాదిగ కులస్తులని తెలియలేదా? అంత ప్రేమ వరకు వస్తున్నావు మిస్టర్ జగన్. వాడు దళితులని తెలియలేదా? పోలీస్ స్టేషన్లో గుండు కొట్టారు కదా. అక్కడే రాజమండ్రిలో ఒక దళిత యువతి ఏదో కంటికి కొంచెం నదురుగా ఉందని నలుగురు మీ వైసీపీ వాళ్ళు నలుగురు కుర్రాళ్ళ అమ్మాయిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ వెనక గదిలో బంధించి 4 రోజుల అమ్మాయిని ఒకరి తర్వాత ఒకరు మానభంగం చేశారు. అప్పుడు గుర్తురాలేదా దళిత మహిళని? అప్పుడు గుర్తురాలేదా దళితుల మీద ప్రేమ నీకు మిస్టర్ జగన్? ఇప్పుడు వరకు వస్తున్నావు ఎక్కడ లేని ప్రేమ. ఇది రాజకీయ హత్య అని చెప్పి ముడిపెడతావా? రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తావా? What is this nonsense?
రాజకీయంగా ఫైట్ చేయి, ఐడియాలజీ మీద ఫైట్ చేయి. నీవు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశావో ప్రజలకు తెలియచేయి. అది రాజకీయం. ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు. ఏమి మాస్క్, వాడు మాస్క్ పెట్టుకోలేదని మీ పోలీసులు వెంటబడి వెంటబడి కొట్టారే, ఆ సురేష్ అని ఆ చీరాల కుర్రాన్ని చంపేశారే. అప్పుడు దళితుల మీద ప్రేమ కనపడలేదా? దళితుల మీద అనురాగం కనపడలేదా? దళితుల పట్ల మీకున్న అపారమైన ప్రేమ కనపడలేదా మిస్టర్ జగన్? ఇప్పుడు వచ్చి చెబుతున్నావు దళితుల మీద ప్రేమ ఉంది, ప్రేమ ఉందని చెప్పి. ఓం ప్రతాప్ ఒక యువకుడు మద్యపానానికి అలవాటు పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు వచ్చిన తర్వాత మద్యం రేట్లు పెంచారు, కానీ మత్తు ఎక్కట్లేదు. అది ఎంత తాగినా కూడా కొని తాగాలంటే నాకు డబ్బులు లేవు, నీ మద్యం అంతా కల్తీ మద్యం అని చెప్పి ఒక చిన్న బూతు మాట మాట్లాడితే మద్యం మత్తులో వాడు తెల్లారేటప్పటికి ఉరేసుకోబడ్డాడు. వాడేసుకున్నాడా? అంత పెద్ద చెట్టు ఎక్కి తాగినవాడు ఉరేసుకుంటాడని ఏమప్పుడు కనపడలేదా? వాడు దళితుడని అప్పుడు కనిపించలేదా? వాడు మాదిగా కులస్తుడని అప్పుడు కనిపించలేదా నీకు ప్రేమ? మేమే ఆ రోజున అతనికి అండగా. ఇప్పటికి కూడా అతని సెల్ ఫోన్లో ఎవరెవరు మాట్లాడారు, ఏ పెద్దలు మాట్లాడారు మీ పార్టీ నుంచి, అన్నీ ఆ సెల్ ఫోన్లో ఉంటాయి. ఆ సెల్ ఫోన్ ఇప్పుడు కూడా గాయబ్. ఇప్పటికీ ఆ సెల్ ఫోన్ కనపడలేదు. Even now we are trying for it. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ సెల్ ఫోన్ కోసం ట్రై చేస్తున్నాం. ఆ సెల్ ఫోన్ వస్తే వీళ్ళందరూ బ్రతుకులు బయటపడతారు. ఎవరెవరు వాడిని చంపించారు, ఎవరు వాడిని ఉరేశారు, చెట్టుకి వేలాడదీశారు, మొత్తం బయటపడుతుంది. అప్పుడు కనపడలేదా నీకు దళితుల మీద ప్రేమ? అప్పుడు కనపడలేదా నాకు దళితుల మీద నీకున్న ఆవేశం? ఇప్పుడు కొంగ కన్నీరు కార్చినట్లు, కొంగైనా ఉంటావు, కన్నీరు కార్చినట్లు కారుస్తావా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? నాగమణి ఒక దళిత యువతి పశువులు కాసుకోవటానికి నీ కాన్స్టిట్యున్సీలో మిస్టర్ జగన్, పులివెందుల కాన్స్టిట్యున్సీ అమ్మాయి ఒక దళిత మాదిగ కులస్తురాలు పొలానికి వెళ్తే మీ పార్టీ పొగరబోతులు ఇద్దరు ఆ అమ్మాయిని అక్కడే రేప్ చేసి గుర్తుపడితే పోలీసులు చెబుతుందేమో ఆ అమ్మాయిని గొంతు నిలువు చంపేస్తే నీ నియోజకవర్గం దళిత మహిళ, మాదిగ మహిళ, మీరు వెళ్ళలేదు ఆ అమ్మాయిని పలకరించడానికి కూడా. మీ నియోజకవర్గంలో చనిపోయినా కూడా మీరు ఇప్పుడు వచ్చి ఎక్కడో మీకు ఎంతో దూరంలో ఉన్న పిడుగురాళ్ళు వస్తారా, పలకరించడానికి వస్తారా? అది this nonsense. ఆ అమ్మాయి దళిత మహిళ కాదా? ఆ అమ్మాయి మాదిగ మహిళ కాదా? ఆమె మీద మీ ప్రేమ ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? మీ నియోజకవర్గమే, నియోజకవర్గం శాసనసభ్యుడిగా మీరు వెళ్ళాలి, పలకరించాలి, సానుభూతి తెలియజేయాలి, వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఏమి ఇవ్వకుండా ఈ రోజున తగుదనమ్మా అని రాజకీయం చేయడానికి you are landing at Pinnelli. మీ నాయకులందరినీ పంపిస్తావా? డ్రామాలు ఆడిస్తావా? ఇక్కడ మొసలి కన్నీళ్లు కారుస్తావా?
మొసలి కన్నీరు కారుస్తావా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నేను అడుగుతాను. అక్కడ పలకరించడానికి మా దళిత మహిళా నాయకురాలు, ఇప్పుడు ప్రస్తుత హోమ్ మినిస్టర్, ఆమె అక్కడికి వెళ్తే, మా ఎస్సీ లీడర్ మా రాజు అక్కడికి వెళ్తే దళితుల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించిన ఘనత నీది. ఈనాడు దళితుల మీద ప్రేమ ఉందని చెప్పుకుంటున్నాం. ఎక్కడుంది నీకు ప్రేమ? అమరావతిలో దళిత రైతులు, మాదిగ కులానికి చెందిన రైతులు నీకు వ్యతిరేకంగా మాట్లాడారని వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా కొట్టించి రైతులకి బేడీలు వేయించి తిప్పిన ఘనత నీది. రైతులకి, మాదిగ రైతులకి బేడీలు వేయించిన దుష్ట చరిత్ర మీ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు మాదిగలు కదా, వాళ్ళు ఎస్సీలు కాదా? వాళ్ళ మీద ఆనాడు ప్రేమ లేదా? నీకు వ్యతిరేకంగా మాట్లాడారని వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా కొట్టిస్తావా? రోడ్డు మీద బేడీలు వేసి పెరేడ్ చేస్తావా? ఆనాడు కనపడలేదన్నా దళితులని? ఆనాడు కనిపించలేదా నీకు దళితుల మీద ప్రేమ? ఎంతమంది ఇక్కడ ఈ జిల్లాలో, ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వాడి విక్రమ్, this boy how he was killed? తమ్ముడు చూడమా, ఇటు చూడమా, ఎలాగ చంపబడినాడు ఇతను? Who killed this boy? ఎక్కడో హైదరాబాద్లో ఉంటున్న ఈ విక్రమ్ని ఇక్కడికి రప్పించి వాడిని చంపించింది ఎవరు? మీ పార్టీ నాయకులు కాదా? మీ వాళ్ళు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? దీనికి సమాధానం చెప్పండి. ఈ విక్రమ్ అనే దళితుడు, ఇతను మాల, ఈ మాల కులానికి చెందిన ఈ విక్రమ్ అనే యువకుడిని చంపింది ఎవరు? పోలీసులతో ఇతనికి రప్పించింది ఎవరు? మీ పార్టీ వాళ్ళు కదా? అప్పుడు లేదా మీకు ప్రేమ? దళితుల మీద అప్పుడు ప్రేమ లేదే? ఇతను మాల కులస్తుడు, ఇతనికి తెలుసు దాడి చేస్తున్నారని. పోలీసులకు చెప్పాడు, అయ్యా దాడి చేయబోతున్నారు.